మీకు లాస్ట్ వీడియోలో హెల్దీ జావా అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అది ఏంటి అన్నది వీడియోలో అయితే చెప్తాను, చివరి వరకు చూడండి. ఇది చాలా హెల్దీ అండి, డాక్టర్ మిల్లెట్ మిక్స్ అనమాట. అంటే దీంట్లో ఆల్ మిల్లెట్స్ మిక్స్, అలానే ఆల్ డ్రై ఫ్రూట్ మిక్స్ ఉంటుంది. ఏమేమి ఉంటాయంటే దీంట్లో కొర్రలు, సాములు, అరకులు, ఊదలు, అండుకొర్రలు, దంపుడు బియ్యం, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చపప్పు, రాగులు, పెసలు, జొన్నలు, సజ్జలు, అలసందలు, బార్లీ, రాజ్మా, మొక్కజొన్న, అవిసె గింజలు, కందులు, ఉలవలు, గోధుమలు, సోయాబీన్, మెంతులు, ఆల్ డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ఇది మనకి దేనికి ఉపయోగపడుతుంది, మన హెల్త్కి ఎంత మంచిది అని అంటే మధుమేహం, రక్తపోటు, గ్యాస్ట్రిక్స్, గుండె జబ్బులు, బలహీనత, అలసటగా ఉన్నప్పుడు మనకి అలా కూడా ఉపయోగపడుతుంది. ఎర్ర రక్త కణాల సంఖ్యను పెంచుతుంది, థైరాయిడ్ మరియు ఉబ్బసాలను కూడా తగ్గిస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇది ఖచ్చితంగా మీరు కూడా చక్కగా తీసుకొని కొనుక్కొని చక్కగా ఇలా జావగా చేసుకోండి. చాలా హెల్త్, ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అస్సలు వదలకూడదు. నార్మల్ రాగి జావ ఎలా కాసుకుంటాం అంతే అండి, అలా కాసుకోండి. నేను కొంచెం హెల్త్కి బాగుంటుంది అని చెప్పి బెల్లంతో కాసాను. మీరు కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, అలానే ఉప్పు కూడా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.